Welcome to Chiranjeevi education. So ఈరోజు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తోటి మేము ముందుకు వచ్చిన, సో మనకు తెలంగాణ ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ గురించి ఏప్రిల్ మొదటి వారం నుంచి నోటిఫికేషన్స్ ప్రారంభిస్తున్నారు. సో దాంట్లో భాగంగా మరి మనకి ఈ మధ్య కాలంలో మనకి రాబోయే నోటిఫికేషన్స్ అంటే ఏప్రిల్ మొదటి వారం నుంచి చూసుకున్నట్లయితే ఎంటైర్గా దాదాపుగా అరవై సుమారుగా అరవై వేల పోస్టులకి మనకి నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. సో దీంట్లో మనకి అరవై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టులకి మరి నోటిఫికేషన్స్ రాబోతున్నాయని చెప్పేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా మనకి ప్రభుత్వము ఆల్రెడీ వేకెన్సీస్ని సేకరిస్తుందన్నమాట. తర్వాత ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ రెడీ అయిందంట. తర్వాత అంగన్వాడీ కేంద్రాలలో దాదాపుగా ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది టీచర్లు, తర్వాత మిగతా నాలుగు వేల మంది సహాయకులు, అందులో కూడా ఒక పదివేల పోస్టులు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ రెవెన్యూ శాఖలో ప్రస్తుతానికి గ్రామ రెవెన్యూ అధికారులు ఎవరైతున్నారో వాళ్ళ ప్లేస్లో విఎల్ఓ విలేజ్ లెవెల్ ఆఫీసర్లను తీసుకురాబోతున్నారు. అవి కూడా సుమారుగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు ఉన్నాయని చెప్పేసి. తర్వాత ఇతర విభాగాలు ముప్పై వేల పోస్టులు. ఇక్కడ ఇతర విభాగాలు అంటే మనం గమనించాల్సిన అంశం డిఫరెంట్ డిఫరెంట్ లైక్ గురుకులాస్ కానీ ఆల్ డిఫరెంట్ సొసైటీస్ ఏవైతే ఉన్నాయో B C, S C and S T, minority ఇలాంటి వెల్ఫేర్ల నుంచి కూడా, తర్వాత మిగతా ఏవైతే ఏఈ కానీ మిగతా రెవె రెవెన్యూ డిపార్ట్మెంట్స్ కానీ అదర్ డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కూడా మనకి ఈ ముప్పై వేల పోస్టులు ఉన్నాయంట. తర్వాత గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో group one, group two, group three వీటిలో దాదాపుగా రెండు వేల ఏడు వందల పదకొండు పోస్టులు ఉన్నాయన్నట్టుగా సమాచారం. సో దీంట్లో మనకి గ్రూప్ వన్కి సుమారుగా నాలుగు వందల పోస్టులు, మూడు వందల నుంచి నాలుగు వందల పోస్టులు ఉండొచ్చండి. తర్వాత నెక్స్ట్ గ్రూప్ టూకి మరి ఏడు వందల నుంచి ఆరు వందల పోస్టుల మధ్యలో ఉండొచ్చు దీంట్లో. సో గ్రూప్ థర్డ్ అనేది రిమైనింగ్ you know దాదాపుగా ఒక వెయ్యి నుంచి పదిహేను వందల పోస్టులు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఇట్లా ఉండడానికి అవకాశాలు ఉన్నాయని చూసుకోవాలి, సుమారుగా ఉండొచ్చు. ఇది ఒక అంచనా, ప్రిడిక్షన్ అనమాట. సో కాబట్టి మనకి రానున్న రోజుల్లో దాదాపుగా మరి ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యం టార్గెట్గా పెట్టుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మరొకసారి మీ ప్రయత్నాన్ని కొనసాగించండి. సో ఒకవేళ మీరు ఆర్థిక మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా మీరు డెసిషన్ తీసుకోండి. మరి జాబ్ చేసుకుంటూనే డైలీ ఒక సిక్స్ అవర్స్ దీనికి కేటాయించండి. Morning three hours, evening three hours కేటాయించండి. తప్పకుండా మీరు విజయవంతంగా మీరు గమ్యం చేరుతారు. కాబట్టి ఇంతకుముందు ఆల్రెడీ ప్రిపరేషన్ చేసి ఉన్నవాళ్ళు మళ్ళీ మీ యొక్క ఆర్థిక పరిస్థితి కండిషన్స్ ఆధారంగా మీరు డెసిషన్ తీసుకోండి. మీరు ఒకవేళ ఆర్థికంగా మీరు కరెక్ట్ పొజిషన్లో ఉన్నట్టయితే మీరు లీవ్ తీసుకొని స్టార్ట్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఆర్థికంగా మీరు ఖచ్చితంగా జాబ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డట్టయితే మరి ఖచ్చితంగా మీరు మార్నింగ్ టైం, ఈవినింగ్ టైము, తర్వాత హాలిడేస్ టైం క్లిస్టర్ క్లియర్గా ప్రతి ఒక్క మినిట్ని, ప్రతి ఒక్క హాఫ్ అన్ అవర్ని, వన్ అవర్ని మీరు యూటిలైజ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో కాబట్టి మరి రానున్న రోజుల్లో మనకి దాదాపుగా ఆ సుమారుగా తెలంగాణ ప్రభుత్వం అరవై ఒక్క వేల పోస్టులకి మరి నో ఉద్యోగాలకి నోటిఫికేషన్ రాబోతుంది. సో కాబట్టి సిద్ధంగా ఉండండి. మరి మీ ప్రిపరేషన్ ఈ ఇప్పుడే ప్రారంభించండి. మరి మరి ఆలస్యం చేయకండి. ఎందుకంటే మనకి నోటిఫికేషన్ వచ్చినాక మనం స్టార్ట్ చేద్దాం అనుకున్నట్టయితే చాలా వరకు టైం కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. టైం సరిపోదు, సిలబస్ కంప్లీట్ అవ్వదు, రివిజన్ కాదు, టెస్టులు రాయాల్సి వస్తుంది, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ కాంపిటీషన్లో నెగ్గుకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి మినిట్, ప్రతి హాఫ్ అన్ అవర్ అవర్ ప్రతి ఒక్క అవర్ కూడా మీకు అమూల్యమైందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి మన మన chiranjeevi education app నుంచి లేదా chiranjeevi education YouTube channel నుంచి మనము కరెంట్ అఫైర్స్ని అందిస్తున్నాం. సో మనకి పీడిఎఫ్ ఫైల్ని అందిస్తున్నాం డైలీ. సో మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోండి. మరి అంతేకాకుండా మనకి కరెంట్ అఫైర్స్ కోర్స్ని కంప్లీట్గా అందులో అప్లోడ్ చేయడం జరిగిందనే విషయాన్ని కూడా గమనించండి. సో కాబట్టి please subscribe our channel Chiranjeevi education, like and share. And me friend సర్కిల్లో, మీ రిలేటివ్స్లో ఎవరైనా ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఫాస్ట్ చేయండి అని చెప్పేసి, మరి అంతేకాకుండా మీ ప్రిపరేషన్ని ఎటువంటి ఎట్లాంటి ఆలస్యం చేయకుండా, నెగ్లెక్ట్ చేయకుండా ఈ క్షణమే మీరు స్టార్ట్ చేయండి. మీరు మీ విజయవంతంలో మన chiranjeevi education channel అనేది ముఖ్య పాత్ర వహిస్తుందన్న విషయం గుర్తుపెట్టుకోండి. సో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మళ్ళీ కలుద్దాం. Thank you all.